ఎలాంటి పాకంతో పని లేకుండా ఎంతో ఈజీగా చాలా టేస్టీగా పెద్దవాళ్లకు పిల్లలకు ఎంతో బలాన్ని ఇచ్చే ఈ మినపసున్నుండలని బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, నేనైతే ఒక 2 గ్లాసుల పొట్టు మినుములు తీసుకుంటున్నాను అన్నమాట. ఒకవేళ మీకు పొట్టు ఉంటే నల్లగా ఉంటుంది అనిపించినట్టయితే దుకాణంలో దొరుకుతుంది కదా పొట్టు లేని గుండ్ల పప్పు, అది తీసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక 2 గ్లాసుల మినుములు తీసుకుంటున్నాను అన్నమాట. వీటిని లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలి. కడాయి పొయ్యి మీద పెట్టి అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా దూరగా వేపుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేపండి. మినుములు చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పిడికెడు బియ్యాన్ని వేసుకోండి. మినుములు పూర్తిగా వేగిన తర్వాత మాత్రమే బియ్యాన్ని వేసుకోండి, ఎందుకంటే మాడుతాయి ముందుగా బియ్యాన్ని వేస్తే. అందుకోసమని బియ్యాన్ని వేసినాక ఒక నిమిషం పాటు బాగా వేపి తీసుకోండి. బియ్యం వేగినట్టుగా తెలుస్తుంది మనకు. బియ్యం ఎందుకు వేయాలి అంటే తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా పొడి పొడిగా చక్కగా వస్తాయి సున్నుండలు, అందుకోసమని. ఇలాగ మొత్తం అన్ని చక్కగా వేగిన తర్వాత ఒక గమాలలోకి వేసి వీటిని అన్నింటినీ బాగా చల్లరబెట్టాలి. చూడండి, ఇక్కడ చల్లగా అయినాయి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి మినుములని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ మెత్తని పొడిలా మిక్సీకి వేసి తీసుకోవాలి. మీరు కావాలంటే చెక్కి పట్టించుకోవచ్చు. పిండి చెక్కి పట్టించుకున్నామంటే పిండి చాలా మెత్తగా వస్తుంది, అందుకోసమని. లేదంటే ఇలాగ మిక్సీ పట్టినప్పుడు ఒకసారి పిండి జల్లెల్లో వేసి బాగా జల్లించి తీసుకోండి. జల్లించగా వచ్చిన రవ్వని మరొకసారి మిక్సీలో వేసి తీసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టినట్టయితే కొంచెం బరకగానే వస్తుంది పిండి, అందుకోసమని. ఇప్పుడు బెల్లం తీసుకుందాము. బెల్లం అయితే ఇక్కడ 2 గ్లాసుల మినుములకు అర్ధ కిలో బెల్లం తీసుకుంటున్నా. అర్ధ కిలో బెల్లము కరెక్ట్ గా సరిపోతుంది. నేను ఇక్కడ చూడండి గుండ్ల బెల్లం తీసుకుంటున్నా అనమాట. 4 గుండ్లు అయితే అర్ధ కిలో బెల్లం అవుతుంది. మీరు కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే ఒక 3 గుండ్లని తీసుకోండి, సరిపోతుంది. అర్ధ కిలో బెల్లం కంటే అస్సలు ఎక్కువగా వేయకండి, ఎందుకంటే ఇది చాలా తీయగా అవుతుంది, అందుకోసమని. 2 గ్లాసుల మినుములకు అర్ధ కిలో బెల్లం కంటే ఎక్కువనైతే వేయకండి, కొంచెం తక్కువ వేసినా పర్వాలేదు, అందుకోసమని. ఇప్పుడు ఇలాగా బెల్లాన్ని అయితే చక్కగా నలగొట్టి తీసుకోవాలి. మొత్తం అంతా బెల్లము పెద్ద ముద్దలు లేకుండా ఇలాగ చిన్నగా నలగొట్టి తీసుకోవాలి. నలగొట్టిన బెల్లాన్ని ముందుగా మనము పిండి మిక్సీ పట్టి తీసుకున్నాము కదా, పిండిలో బెల్లాన్ని వేసి బాగా కలపాలి. చూడండి, ఇక్కడ బెల్లము పిండి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలపాలి. బెల్లం పెద్దగా ఉన్న ముద్దలని ఇలాగ వేలితో నొక్కుతూ బెల్లము పిండి చక్కగా కలిసేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ గమాలలో పిండి కలపడానికి వీలుగా లేదని వేరొక గమాలలో వేసి కలుపుతున్నా. ఇలాగ చూడండి, పిండిని అయితే చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, పిండి బెల్లము ఎంత చక్కగా కలిసిందో. బెల్లం ముద్దలు లేకుండా ఇలాగ పిండిలో చక్కగా కలిసేంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలాగైనా ముద్దలు కట్టి తీసుకోవచ్చు. చూడండి ఎంత తడిగా ఉందో. బెల్లం తడిగా ఉంటుంది కదా, కానీ అంత బాగా ఉండవన్నమాట. అందుకోసమని మళ్ళీ ఒకసారి మిక్సీ గిన్నె తీసుకొని పిండి కొంచెం కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకుంటూ మరొకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఎందుకంటే బెల్లం ఎక్కడైనా రవ్వలు రవ్వలుగా ఉంటే మెత్తగా అవుతుంది, అందుకోసమని. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు కావాలంటే 2 ఇలాచీలు ఇంకా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. మీకు వీటిలో ఇలాచీ ఫ్లేవర్ అనేది నచ్చితే వేసుకోండి, లేదంటే వేయకండి. నాకైతే నచ్చదన్నమాట. ఇప్పుడు మనము నెయ్యి వేడి చేసుకుందాము. నెయ్యి బాగా వేడి చేసుకోవాలి. దీంట్లోకి నెయ్యి అయితే మరీ అంత ఎక్కువగా పట్టదండి, చిన్న గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ నర అన్నమాట. ఒక గ్లాస్ నర నెయ్యిని తీసుకొని నెయ్యి అయితే బాగా వేడి చేయాలన్నమాట. బాగా వేడిగా అయిన తర్వాత నెయ్యి మొత్తం అంతా ఒకేసారి పిండిలో వేయకుండా ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే నెయ్యి ఒకేసారి పిండిలో వేస్తే ఆరిపోతుంది, అందుకోసమని ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ ముద్దలు కట్టుకోవాలి. అంతేకాకుండా నెయ్యి ఒకేసారిగా వేసినట్టయితే ఎక్కువగా పడుతుంది, అందుకోసమని ఇంకా ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ చక్కగా ముద్దలు కట్టుకోండి. ఒకవేళ మీకు చక్కెరతో కావాలంటే ఇలాగే చక్కెరతో ఇంకా చేసుకోవచ్చు. కాకపోతే చక్కెరని పిండిని విడివిడిగా పొడి చేసుకోండి. ఒకవేళ మీరు చక్కెరతో చేసినట్టయితే నెయ్యి వేసేటప్పుడు జాగ్రత్త అన్నమాట. ఎందుకంటే నెయ్యి వేడికి చక్కెర కరుగుతుందన్నమాట. చక్కెర కరిగి పిండి పలసగా అవుతుంది, అందుకోసమని చూసుకుంటూ వేసుకోండి. ఒకవేళ మీరు చక్కెరతో చేసినట్టయితే 2 గ్లాసుల మినుములకు అర్ధ కిలో చక్కెర కరెక్ట్ గా సరిపోతుంది. అర్ధ కిలో కంటే ఎక్కువగా అస్సలు వేయకండి. చూడండి, ఇలాగా చక్కగా ముద్దలు కడితే సరిపోతుంది. పెద్దలైనా పిల్లలైనా రోజుకు ఒకటి తింటే సరిపోతుంది. శరీరానికి ఎంతో బలాన్ని ఇస్తాయి, చాలా బాగుంటాయి. మీకు గాని ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.